ఇక్కడిగా
ఇదే పెట్టదా కొంచెం. సరే జతేనప్ప. అప్పా జతే.
నమస్కారం కొండయ్య గారు, అలా ఆరోగ్యం అంత బాగుందా?
నమస్కారం అప్ప. బాగుండప్ప.
ఎన్ని ఉన్నాయి ఈ రోజుకి మీవి?
నాలుగు ఐదు ఉండు, ఐదు
ఇవి ఇంకా ఇంకా మూడు ఎక్కడ ఉన్నాయి?
ఆడు సాగ చిన్న దుడ్డు.
అక్కడ అనుకున్నాయా? ఇప్పుడు తెచ్చినట్టు ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయా? రెండు జతలు అది
లక్ష అరవై కాడ నుంచి ఒకటి పది వరకు ఉండాలి.
ఒకటి పది వరకు. ఇవన్నీ పండ్ల మీదే ఉన్నాయా లేకపోతే ఎలా?
అది ఆరు బళ్ళు వేసేది.
ఇది పళ్ళు వేసింది. ఇంకో రేట్ ఏముంది అది?
అవి ఒకటి ఒకటి చెప్పాము, ఒకటి డెబ్బై ఐదు చెప్పామా, ఇంకా ఒక జత లక్ష పదివేలు చెప్పాము.
అవునా, ఓకే. మరి ఇవి కూడా మీరు ఇప్పుడు మార్కెట్ అయిపోయింది, ఏ మార్కెట్ రావాలని ఉన్నారు?
ఆధునిక రావాలనుకున్నా శుక్రవారం
ఏ రోజు అది? శుక్రవారం. ఎన్ని వేసుకొస్తావా?
అన్నీ వేసుకోస్తాం. అయ్యో
మార్కెట్కి వీటికి ఎంత డిఫరెంట్, ఏం భరోసా ఇస్తారు?
ఏం భరోసా అంటే వాళ్ళు వచ్చి ఊర్లో వచ్చి కట్టి చూపిస్తాము, ఆడైతే మాకు నమ్మకం చెప్పడానికి రాదు, గ్యారంటీ.
అంతే. ధరలు కూడా ఎట్లుంటాయి మార్కెట్కి? నువ్వు ఇంటి దగ్గర చెప్పేదానికి
మాకే ఇది తక్కువ వస్తుంది.
ఎట్లా? ఇంటి దగ్గరికి ఎంత ధర ఉండదు?
ఆడ దళాలు నూటికి రెండు దళాలు పోతాయి, బాడీకి పోతాయి, ఇంక ఏం లేదు కదా.
అవు
నేను కాడ నూటికి ఒక రూపాయి పట్టుకుంటారు, నాలుగైదు వేలు తక్కువగానే ఇస్తారు.
తక్కువ. అదే అనమాట. ఈడి ఈడైతే ఈడైతే అవునా, ఓకే.
మరి కట్టుకొని చూస్తారు, భరోసా కట్టుకొని చూస్తారు.
మీ నెంబర్ చెప్పండి.
మనం డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు పద్నాలుగు.
నీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ నీకు ఈ ఫీల్డ్?
నాకు నలభై సంవత్సరాలు.
నలభై సంవత్సరాలు. ఎద్దు ఏ ఎద్దు ఎలా పోతుందో చెప్పగలరు.
చెప్పగలను,
మరి ఈ ఎద్దు గురించి రైతుకి కట్టుకుంటే ఏ విధంగా భరోసా చెప్తారు?
గ్యారంటీ చెప్తాం కదా, కట్టి చూపించగా చూపిస్తాం.
పడడంలో అలాంటిది ఏమన్నా?
పొడిచేది కానీ ఏమేమి లేదు, పిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ ఏమో మనం
ఓకే అండి, రైట్ అండి. కట్టే
పొడిచే ఎద్దులు కాదు. మరి వెయ్యాలి చెప్పి పాస్ చేసినాయి కదా. జత తెచ్చింది జతేనాపా? లేదు జతే, హయ్యర్లో జతే తెచ్చింది. జతే తండ్రి జతే జతే.
ఏం గిరక పని పెట్టారంట అబ్బా, యాయాతను గుంజే ఉండవు.
ఎవరిలో ఏ రోజు ఉందండి పందెము? పందెం ఏ రోజు ఉంది?
ఏ బేస్వారమే పండుగ, మరి పండుగ రోజు కడతారు కర్ణాటక కడతారు నాకు తెలుసు బాగా.
ఎప్పుడు అనుకున్నారండి పందెం? అంతే అంటారా?
రెండు రోజుల్లోనే, బేస్వారం శుక్రవారం రెండు.
ఈ రెండిట్లా అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఈరోజే కొత్తగా ఈ సంవత్సరమే.
ఈ సంవత్సరమే. ఓకే, మీ ఎద్దులు వదిలినారా? అంత ఆ గిరక బండ్లు పోయే కెపాసిటీ ఉన్నాయి మీ దగ్గర ఎద్దులు?
ఉండవు ఉండవు ఉండవు
అంత భరోసా గిరక బండ్లు కూడా?
ఉండవు.
ఓకే.
భూ దొంగించుకుని.
కదా పండుగ లేవదా అంటే.